సరే దేవుని ముందు గొప్ప కాదు. అబ్రహాము గారు లాంటి వాళ్ళే. పాత నిబంధనలో అబ్రహాం గారికి బైబిల్ లేదు, పాత నిబంధనలో అబ్రహాం గారికి బోధ లేదు, పాత నిబంధనలో అబ్రహాం గారికి సంఘం లేదు. కానీ దీన మనసు తగ్గించుకోనంటావు, దుమ్ము ధూళి నేను నీ ఎదుట తెగించి మాట్లాడుతున్నాను తండ్రి అని అన్నాడంటే ఎంత పర్ఫెక్ట్ ఉంది. అరవై ఆరు పుస్తకాలు తెలుసు మనకి, ప్రతి వారం లెసన్ అంటాం, దీన మనసు గురించి తెలుసు. కానీ మనం ఏదైనా కొంచెంగా ప్రయత్నించట్లేదంటే మనం మనందరం మనందరం ఏదో లోపంలో బతుకుతున్నాం. మనకి ఇంకా విషయాలు అర్థం కాలేదు, మనం దేవుని దగ్గర రాలేదు. ఇంకా కొండ మీద ప్రసంగంలో మొట్టమొదటి మాట ఏంటంటే పరలోక రాజ్యంలో పరలోక రాజ్యం వారిది, ఆత్మ విషయమైన దీనులైన వారిలో దేంతో వస్త్రాన్ని ధరించుకోమని చెప్పాడు. ఎప్పుడు ధరించుకుంటాం మనం వస్త్రాన్ని? ఎప్పుడు ధరించుకుంటాం? మన మొహాలు, మనందరి మొహాల్లో దీనత్వం ఉండాలి, మనం మన బిహేవియర్ బాగుండాలి. ఎదుటి వాడిని వేళ మనం మాట్లాడుతున్నప్పుడు మనం అరే ఇంత బాగా మాట్లాడుతాడేంద్రా అని అనిపించుకోవాలి. సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. యేసు ప్రభు స్పష్టంగా చెప్పాడు, నేను నా కాడెత్తుకోండి అని చెప్పాడు అనమాట. నేను దీన మనసు గలవాడిని, నేను సాత్వికుణ్ణి, నా దగ్గర రండి, నా కాడెత్తుకోండి అనమాట. అప్పుడు సులువు అన్నాడు అనమాట. మనకెందుకు కష్టం అవుతుంది? మనం మనసు పట్ల పై విషయాలు, పై పై విషయాలు, పై పై విషయాలు మనం వెళ్ళి పెడుతున్నామేమో, వేరే విషయాల్లో మనం తలదూస్తున్నామేమో, వేరే వేరే విషయాల్లో ఉన్నామేమో, మనలో ఏమైనా గర్వం ఉందేమో, ప్రతి మనసు మనం మనం పరిశీలించుకుందాం. ఖచ్చితంగా అహంకారులు దేవుడు ఎదిరించును అనమాట. ఆ మాట చాలా భయంకరమైంది. దేవుడు ఖచ్చితంగా ఎదిరిస్తాడా? ఎదిరిస్తా ఎదిరిడా? ఏ మాత్రం ఏ మాత్రం గర్వం ఉన్నా సరే, ఇంత కూడా గర్వం ఉండకూడదు మనలో. సాత్వికంతో, నియమంతో. అంటే ఎంత దీనత్వం అంటే బైబిల్లో ఉంది. పాత నిబంధన నుంచి బో బోధిస్తున్నాడు దేవుడు. పాత నిబంధన నుంచి ఇశ్రాయేలుకి పదే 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 ఒకసారి అంటాడు, మీరు ఇంకనూ మార మారరా, మీరు ఇంకనూ దీనత్వం ధరించుకోరా అంటాడు అనమాట. ఇర్మియా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం, ఇర్మియా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం పదో వచనం. ఇర్మియా గ్రంథం నలభై నాలుగు పదో వచనం.